Hey guys, welcome back to Apple Beauty. So ఈ రోజు వీడియోలో నేను షేర్ చేయబోతున్న టాపిక్ వచ్చేసి skin setting and miracle night cream review అనమాట. Very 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 satisfied. కొంతమందికి సెట్ అవ్వలేదు, అది ఎందుకు సెట్ అవ్వలేదు ఏంటి అన్నది వీడియోలో అయితే నేను మీతో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అండ్ గాయ్స్, మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదని నన్ను మర్చిపోకండి, తప్పకుండా వస్తాయి. ఫస్ట్ అయితే హెల్త్ ఇష్యూ వచ్చింది అండ్ నెక్స్ట్ వచ్చేసి హౌస్ హౌస్ అనేది కొంచెం షిఫ్టింగ్ అయితే అయిందనమాట. సో హౌస్ వెకేట్ చేసి మళ్ళీ మేము ఇంకా వేరే హౌస్కి వచ్చి సెటిల్ అయ్యి ఇదంతా చాలా చాలా టైం అయితే పట్టింది. మీ అందరికీ తెలుసు, because ఒక మనం ఇల్లు మారామంటే అబ్బో తట్టుకోలేనంత పని అయితే ఉంటుంది. సో అదంతా సెటిల్ అయ్యి చేసుకొని ఈ వరకు టైం అయితే చాలా పట్టేసింది.
సో గాయ్స్, ఇక
టాపిక్లోకి వచ్చినట్లయితే ఫస్ట్ అయితే మెరాకిల్ నైట్ క్రీమ్స్ అండి ఇవి. యాక్చువల్లీ ఏంటి అంటే ఇది నేను స్టేటస్ అప్డేట్ చేసినప్పుడు నా దగ్గర ఫైవ్ మెంబర్స్ తీసుకున్నారు. ఫైవ్ మెంబర్స్లో ఫోర్ మెంబర్స్కి ఫీడ్బ్యాక్ చాలా బాగుంది, వన్ మెంబర్కి అయితే రాలేదు. సో నేను ఉన్నది ఉన్నట్టుగా మీతో క్లారిటీగా చెప్పడానికే వచ్చాను. బట్ కానీ యూజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు సెట్ అయిపోతుంది అని నేను చెప్పలేను, ఎందుకంటే ఇది నా ఓన్ కంపెనీ అయితే కాదు మ్యానుఫ్యాక్చరింగ్. ఎందుకంటే ఇది పోతేనే నాకు బిజినెస్ అనేది కాదు, మీరు సాటిస్ఫై అవుతేనే నాకు హ్యాపీగా ఉంటుంది. సో అందుకని ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా క్లియర్గా మాట్లాడుకుందాం, ఇంకా డిలే చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. గాయ్స్ చూసారు కదా, స్కిన్ టైప్ని బట్టి కూడా క్రీమ్స్ అయితే మనకి డిపెండ్ అయి ఉంటుందండి. మీరు నేనైతే ఒక చిన్న ఎగ్జాంపుల్ మీతో నేను చెప్తాను. ఇప్పుడు నార్మల్గా ఒక హౌస్ మీ ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ ఒకటే ప్రోడక్ట్ అయితే సెట్ కాదు, అది మనందరికీ తెలిసిందే. మన చిన్నప్పటి నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ప్రొడక్ట్స్తోనే మనం సాటిస్ఫాక్షన్ అయితే అవుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో నేను సంతూర్ సోప్ యూజ్ చేస్తే ఇంకొకళ్ళు మా హస్బెండ్ వచ్చేసేసి మైసూర్ శాండల్ గోల్డ్ వాడతారు. సో అట్లా లైక్ ఒక్కరి స్కిన్ తత్వానికి ఇంకా అదే సెట్ అవుతుంది, అదే వాడాలి అన్నదైతే కాదు. అలాగే ఈ క్రీమ్స్ కూడా అంతే, ఆ బేస్ కూడా మీరు ఆలోచించండి. అండ్ ఏంటి అంటే మనకి నార్మల్గా ఇప్పుడు అందరికీ సెట్ అయినయే సెట్ అవ్వాలని అయితే ఉండదు గాయ్స్. సో మీరు అది అర్థం చేసుకోండి. మాకు అది పడాల్సిందే, మాకు అది అవ్వాల్సిందే, మా మనీ వేస్ట్ కాకూడదు, ఇట్లాంటి వాళ్ళైతే రాకండి. మీరు స్పెషల్ ట్రీట్మెంట్ సెలూన్స్ లేదంటే డెర్మటాలజిస్ట్ని విజిట్ అయ్యి ఇట్లాంటి ట్రీట్మెంట్స్కి ఫర్దర్గా మీరు వెళ్ళొచ్చు. ఎందుకు అంటే ఇక్కడ వచ్చేసేసి నేను మిమ్మల్ని డైరెక్ట్ విజిట్ అవ్వను, ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ మాత్రమే ఇది, అది మనందరికీ తెలుసు. సో మీ ప్రాబ్లం అనేది నేను విని నేను మీ క్రీమ్స్ సజెషన్ చేసి పంపిస్తాను. వాడుకున్న వాళ్ళు సాటిస్ఫైడ్, ఎవరైనా ఫెయిల్డ్ అయితే దాన్నే పట్టుకొని సాగతీయొద్దు దయచేసి. ఎందుకు అంటే నెక్స్ట్ మీరు అక్కడితోటి ఎండ్ అయిపోవద్దు కదా, నెక్స్ట్ ఇంకో ట్రై చేయండి. వెంటనే మీరు అక్కడితోటి నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోయి ఇంకా నాకు ఏది సెట్ అవ్వదు, ఇంకా నాకు తగ్గదు అనేసి ఒకలాంటి డైనమాలోకి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా చేయొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఒక క్రీమ్ మీకు సెట్ అవ్వకపోతే స్టాప్ చేసి డీటాన్ చేసుకొని టూ డేస్ గ్యాప్ ఇచ్చి ఇంకొక క్రీమ్ ట్రై చేయండి. సో అది బెస్ట్ సొల్యూషన్. మీరు అలానే ఉండాలి అని లేదు కదా. ఇలాంటి కేసెస్ అనేవి అందరికీ గురించి నేను చెప్పట్లేదు, హండ్రెడ్ మెంబర్స్లో వన్ ఆర్ టూ త్రీ అంతే, అంతకు మించి ఎక్కువ జరగదు అసలు. అది కూడా జరగనివి కూడా ఉన్నాయి క్రీమ్స్ మన దగ్గర, బట్ ఎక్కడో ఒకటి జరుగుతుంది, దానికోసం మాత్రమే నేను చెప్తున్నాను అనమాట.
సో ఫస్ట్ అయితే క్రీమ్ నేమ్ చూసుకున్నట్లయితే మిరాకిల్ నైట్ క్రీమ్. సో ఇది వచ్చేసి మనకి బెనిఫిట్స్ చెప్తాను. ఫస్ట్ పింపుల్స్ కంట్రోల్, మీకు acne ఎక్కడైతే ఉంటుందో అక్కడ acne మీద పెట్టినా లేదా ఫేస్ అంతా పెట్టుకున్నా కూడా నో ప్రాబ్లం, బట్ మీకు acne అనేది కంట్రోల్ అవుతుంది. అండ్ acne నుంచి వచ్చే స్పాట్స్ కూడా తగ్గుతాయి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి పిగ్మెంటేషన్. ఎవరికైతే హైపర్ పిగ్మెంటేషన్ లేదా నార్మల్ స్టార్టింగ్ పిగ్మెంటేషన్ ఉన్నా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇది తగ్గుతుంది. అండ్ స్కిన్ అనేది మనకి మంచి గ్లోయింగ్ కూడా వస్తుంది. ఈ బెనిఫిట్స్తో ఈ క్రీమ్ని హ్యాపీగా యూస్ చేయొచ్చు. మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఫర్ ఎస్పెషల్లీ ఫేర్నెస్కి అయితే ఇంకా మంచి క్రీమ్స్ అయితే ఉన్నాయి. పిగ్మెంటేషన్ అండ్ స్పాట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ క్రీమ్కి అయితే వచ్చేసాయండి. అండ్ నెక్స్ట్ దీని నెట్ క్వాంటిటీ చూసుకున్నట్లయితే fifteen grams. And price details చూసుకున్నట్లయితే three ninety nine rupees. Okay, and expiry, manufacture అన్నీ కంప్లీట్గా అయితే దీని మీద మెన్షన్ చేసి ఉంటాయి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి బ్రాండ్ నేమ్ శ్రీకోమల్. దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది చెప్తాను, ఒకసారి క్లియర్గా వినండి. మళ్ళీ వాట్సాప్లో ఇవే డౌట్స్ అయితే అడగద్దు, ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. And guys, how to use చూసుకున్నట్లయితే apply cream before bed time and leave it, it will absorb. అంటే మనము దీన్ని అప్లై చేసుకొని వదిలేయాలి, రబ్ చేయకూడదు, అదే మనకి అబ్జర్వ్ అవుతుంది. Repeat daily for best result. అంటే మనం దీన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే బెస్ట్ రిజల్ట్స్ అనేవి చూడొచ్చు. ఓన్లీ మనము నైట్ టైం మాత్రమే యూజ్ చేయాలి, no day time. Okay, and next చూసుకున్నట్లయితే దీన్ని ఇంగ్రీడియంట్స్ కూడా గుడ్ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి, మీకు ఎలాంటి హార్మ్ఫుల్ అయితే లేదనమాట. సో ఇంకా బెనిఫిట్స్ అయితే నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను. అండ్ ఇన్సైడ్ ఎలా ఉంటుంది క్రీమ్ అనేది ఒకసారి చూసేయండి. సో చాలా బ్యూటిఫుల్ లుకింగ్తో మనకి ఎగ్జాక్ట్లీ ఒలిఫేర్ కలర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఫ్రాగ్రెన్స్ అయితే వెరీ గుడ్, చాలా బాగుంది. ఒకసారి నేను అప్లై చేసి చూపిస్తాను, చూసేయండి. సో ఈ విధంగా జస్ట్ అప్లై చేసి లీవ్ చేసేసేయండి. అండ్ don't rub అని చెప్పి మనకి మెన్షన్ చేసి ఉంటుంది. దీన్ని మీరు రబ్ చేయకపోతేనే మీకు విజిబుల్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే అప్లై చేయకుండా చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను మీకు క్లియర్గా మీకు.
ఫస్ట్ థింగ్ ఒక్కటే క్రీమ్ మేము వాడతాము, ఒక్కదానికి మా ప్రాబ్లం లైఫ్ లాంగ్ క్లియర్ అవ్వాలి, లేదా ఇది సెట్ అవ్వకపోతే మనీ వేస్ట్ అవుతాయి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ఇవ్వద్దు. ఎందుకు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, అది కామన్ అనమాట. స్కిన్ తత్వాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, కంప్లీట్గా డిపెండ్స్ ఆన్ స్కిన్. అది నేను కూడా ఎస్టిమేషన్ చేయలేను, బట్ మోస్ట్లీ గుడ్ ఫీడ్బ్యాక్ ఉండే మాత్రమే నేను మీకు సజెషన్ చేస్తాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. టాపిక్ అర్థం కాకపోతే నాతో కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీకు రిప్లై వస్తుంది. సో గాయ్స్, ఇంకా acne ఎక్కువగా ఉండి చాలా ప్రాబ్లమ్స్ సఫర్ అయ్యి ఫర్ స్కిన్ వైట్నింగ్ కావాలి అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్. సో ఈ మెరాకిల్ క్రీమ్స్ని వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, నో సిఓడి. సో గాయ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే let me know in the comment section. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీట్ అవుదాం. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.